నగర్లో Sri Pushkara Art Studio వాళ్ళ సరికొత్త బ్రైడల్ వెడ్డింగ్ కలెక్షన్ ఉన్న శారీ స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తేజస్వికి కంగ్రాచులేషన్స్ and రాజుకి కంగ్రాచులేషన్స్ అండ్ ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
Thank
నిజంగా ఇప్పటివరకు ఎన్నో ఓపెనింగ్స్ చేశాను నేను, శారీ షాప్స్ కానివ్వండి, సెల్ ఫోన్స్ కానివ్వండి, ఇలా చాలా. బట్ ఇలాంటి ఒక హోమ్లీ ఫీలింగ్, మా ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టు, మా ఇంట్లో ఏదో పూజ జరుగుతున్నట్టు చాలా బాగుండింది. It's very auspicious and also I feel వాళ్ళు Sri Pushkara Art Studio అని పేరు పెట్టడానికి కారణం పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకి ఒకసారి ఎలా వస్తాయో అలా అని చాలా you know చాలా డివోషన్ వాళ్ళు కనిపిస్తుంది, చాలా లవ్ కనిపిస్తుంది. So wedding is a very important day in your life. So అలాంటి ఇంపార్టెంట్ డేకి మీరు ఇక్కడికి వచ్చి మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకొని మీ స్పెషల్ డేని ఇంకాస్త స్పెషల్ చేసుకోవాల్సిందిగా కోరుకున్నాము. సో Sri Pushkara Art Studio ఇది ఇంకా చాలా బ్రాంచెస్ అవ్వాలని కోరుకుంటూ all the very best to all of you అండి. కంగ్రాచులేషన్స్ అండ్ హ్యూజ్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మీకు ఎలాంటి సారీస్ అంటే ఇష్టము? మీరు ఎట్లాంటివి వేర్ చేస్తారు?
నాకు ఇదిగోండి ఇప్పటివరకు చూసాను కదా, అలాంటి వెరీ అంటే పట్టు శారీస్లో కూడా బాగా స్టిఫ్గా అంటే స్కిన్కి చాలా ఫ్రెండ్లీగా ఉండే శారీ సిస్టమ్. అండ్ ఇక్కడ నేను చూసినవన్నీ కూడా చాలా స్మూత్గా, చాలా ఈజీ, చాలా ఫాల్తో ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. ఎస్, ఇంకేమైనా? తేజస్వి టీవీలో అయితే షోస్ చాలా ఉన్నాయండి, సినిమా.
yeah!
Thank you అండి, thank you.
Store ఎలా ఉంది మ్యామ్?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా నాకు కలర్స్ చాలా బాగున్నాయి అండ్ అక్కడ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆ డోర్ దగ్గర నుంచి అంతా చాలా బాగుంది.
కలెక్షన్ ఎలా, కలర్స్ ఎలా అనిపించింది?
చెప్ షోస్ చెప్పలేను, సారీ సినిమాలు చెప్పలేను, కానీ డెఫినెట్లీ చాలా మంచి కథలు విన్నాను. ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతున్నాయి ఆ సినిమాలు. సో వెయిట్ చేస్తున్నాను అవి ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా అని. So yes, thank you, thank you అండి.
All the best madam.
సంతోషం అనిపిస్తుంది నాకు చాలా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి అన్ని షాప్లో జాబ్ చేసుకుంటూ వస్తున్నాను, చాలా కష్టపడి పైకి వచ్చాను. ఈరోజు మేడం గారి చేత ఓపెన్ చేయించారంటే అసలు నా జన్మ ధన్యం అనుకోండి.
కంగ్రాచులేషన్,
చాలా చాలా thanks ma'am. ఇంకా ఇలాంటి బ్రాంచ్లు నేను హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరానికి నాలుగు షాపులు పెడతాను.
సూపర్.
ప్రతి షాప్కి మేడంనే పిలుస్తాను. Thank you అండి, thank you. ప్రతి పెళ్లి కూతురు నా షాప్కి వచ్చి ఒక్క చీర కొనండి ప్లీజ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మేడం గారి పెళ్ళికి అయితే మొత్తం నేనే ఇస్తానండి చీరలన్నీ.
Thank you, thank you so much.
Thank you.
Sir, collect collections ఎన్ని ఎన్ని రకాలు?
Collections వచ్చేసి నా దగ్గర ప్యూర్ కంచిపట్టు సారీస్ ఉంటాయండి. అండ్ వెడ్డింగ్కి సంబంధించిన గోల్డ్ కలర్ సారీస్ స్పెషల్ అండి నా దగ్గర. అండ్ కాంబినేషన్స్ వచ్చే వచ్చేసి నా దగ్గర టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి కాంబినేషన్స్, చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా మీకు ప్యూర్ మెయింటైన్ చేస్తాను. జరీ కూడా మీకు four gram, five gram, two gram zari కూడా ఇస్తాను. ఏది ఉన్నా మన దగ్గర కరెక్ట్గా చెప్పిస్తాను. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. హ్యాపీగా తీసుకొని సంతోషంగా వెళ్ళొచ్చు.
ఓకే.